బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లాలో ఏసీబీకి చిక్కిన జీపీ కార్యదర్శి అసైన్మెంట్ నంబర్ కోసం లంచం డిమాండ్. రెండు వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన అధికారి నూతనంగా నిర్మించుకున్న ఇంటికి అసెస్మెంట్ నంబర్ ఇచ్చేందుకు లంచం తీసుకుంటూ నందిపేట గ్రామ పంచాయతీ సెక్రటరీ నవీన్ ఏసీబీకి చిక్కాడు. కంటం గ్రామానికి చెందిన సుభాష్ మండల కేంద్రంలోని రాజ్నగర్లోని అన్ని అనుమతులతో ఇంటిని నిర్మించుకున్నాడు. ఆ ఇంటికి ఇంటి నంబర్ ఇచ్చేందుకు సెక్రటరీ నవీన్ లంచం డిమాండ్ చేశాడు. లంచం ఇచ్చేందుకు ఇష్టం లేని కంటం గ్రామానికి చెందినటువంటి వ్యక్తి ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో నిజామాబాద్ ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో ఏసీబీ అధికారులు గురువారం ఉదయం దాడి చేసి రెండు వేలు లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నవీన్ నందిపేట మండల ఉమ్మెడకు చెందినటువంటి వ్యక్తి కాగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చేపట్టినటువంటి రిక్రూట్మెంట్లోని కోడూరులో మొదటి పోస్టింగ్ పొందాడు. ఇటీవలే నందిపేటకు బదిలీ బాధ్యతలు తీసుకున్నారు.
ఆ, నేను డిఎస్పి ఏసీబీ శేఖర్ గౌడ్ నా పేరు. నాతో పాటు ఇన్స్పెక్టర్స్ శ్రీనివాస్, వేణు అండ్ నగేష్ ఉన్నారు. మా టీం అందరు కల్ కలిపి ఈరోజు morning eleven eleven ఓ clock ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఇది ఒక కంప్లైంట్, ఒక ఆటో డ్రైవర్ ఉన్నారు. ఆయన ఒక ఇల్లు ఈ మధ్యనే కట్టుకోవడం జరిగింది నందిపేటలో. ఆ ఇల్లుకు సంబంధించిన ఆన్లైన్లో హౌస్ నంబరు అప్డేట్ చేయడానికి గాను ఆ, ఈ అక్యూజ్డ్ ఆఫీసర్ అయితే ఉన్నారో నవీన్ కుమార్, ఆయన టెన్ థౌజండ్ డిమాండ్ చేశారు.
బిక్కి కొద్ది కింద జరుపు, కింది కిందికి
ఆ తర్వాత ఎయిట్ థౌజండ్కు ఆయన ఒప్పుకోవడం జరిగింది. ఆ ఎయిట్ థౌజండ్ ఈరోజు కంప్లైంట్ నుంచి తీసుకుంటుండగా మేము రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
ఇంకా ఇంకా చేతి
ఇందులో ఎయిట్ థౌజండ్ క్యాష్ మేము రికవర్ సీజ్ చేయడం జరిగింది. అట్లాగే ఈ అఫీషియల్ ఏదైతే పెండింగ్ ఉందో వాటి డాక్యుమెంట్స్ని కూడా ఆ, అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రొసీజర్ అంతా కూడా అయిపోయిన తర్వాత, విచారించిన తర్వాత అతన్ని రిమాండ్ తరలించడం జరుగుతుంది. అట్లాగే ఎవరైనా ప్రజలు ఆ, లంచాల గురించి ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు వేధిస్తే ఖచ్చితంగా ఏసీబీ వారికి ఇన్ఫామ్ చేసి వారు తగిన న్యాయం పొందేటట్టుగా మాకు సమాచారం ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
బాధిత.
నిరంతరం తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J six TV news.